సిఆర్ పాలనలో నిండుకుండలా గలగలా పారిన గోదావరి నేడు రేవంత్ సర్కార్ ఎడారిలా మారిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. గోదావరి తల్లి కన్నీటి గోస మహాపాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేసిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటు పార్టీ శ్రేణులను ఆయన అభినందించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. గోదావరిఖని నుండి ఎర్రవెల్లి వరకు 108 కిలోమీటర్లు 180 కిలోమీటర్లు 6 రోజుల మహాపాదయాత్రలో పాల్గొన్న పార్టీ శ్రేణులకు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రశంసా పత్రం అందించారు. గోదావరిఖని బీఆర్ఎస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు గోదావరి గోసను వివరించినట్లు ఆయన తెలిపారు. ఎండిన గోదావరి తెలంగాణ పొలాలు బీళ్లుగా మారాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరంపై రాద్ధాంతం సృష్టించి రాష్ట్రాన్ని ఎండబెడుతున్నారని, ఇప్పటికైనా రేవంత్ సర్కార్ కాళేశ్వరం రివర్స్ పంపింగ్ ద్వారా గోదావరికి పూర్వ వైభవం తీసుకురావాలన్నారు.
బుర్రి వెంకన్న గారు, బుర్రి కోడి రామకృష్ణ గారు, బొడ్డుపల్లి సీనన్న గారు, చెట్టు అందరు. బొడ్డుపల్లి సీనన్న గారు.
గోదావరిని ఎండబెట్టిన సీఎం, గోదావరిని ఎండబెట్టిన సీఎం, గోదావరిని ఎండబెట్టిన సీఎం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయన జై తెలంగాణ, జై తెలంగాణ.
పేరిట జరిగినటువంటి మహాపాదయాత్ర కార్యక్రమం సందర్భంగా 180 కిలోమీటర్ల పొడవున పాదయాత్ర నిర్వహించి కేసీఆర్ గారికి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందులు, గోదావరి ఎండిపోయినటువంటి పరిస్థితి, గోదావరి చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ బీళ్ళుగా మారినటువంటి పరిస్థితి, రైతులు ఆందోళనలో ఉండి మా పంటలు ఉంటాయా ఎండుతాయా అనేటువంటి పరిస్థితులలో ఈరోజు ఒక్క గోదావరి పరివాహక ప్రాంతమే కాకుండా రాష్ట్రం నలుమూలల కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఎక్కడ చూసినా మాకు నీళ్లు రావడం లేదు, మా పొలాలు ఎండిపోతున్నాయి, దీనిపైన వేలాది రూపాయల పెట్టుబడి పెట్టి మేము ఎట్లా బతకాలని ఇప్పటికే అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ తమ యొక్క వేదనను ఈ ప్రభుత్వానికి చెప్పినప్పటికీ కూడా ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు, ఇరిగేషన్ మినిస్టర్ లాంటి వాళ్ళు, వ్యవసాయ శాఖను గొప్పగా నిర్వహించాల్సినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి సైతం అవహేళనగా మాట్లాడు, ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కాబట్టి పంటలు ఎండిపోతున్నాయని, ఎక్కడ ఎండిపోతున్నాయా, ఇదంతా బీఆర్ఎస్ వల్ల సృష్టి తప్ప ఎక్కడ పంటలు ఎండిపోతలేవు, నీళ్లు బాగానే ఉన్నాయని చెప్పేసి ఇలా మాయ మాటలు చెప్పి మరి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ సూదిని ముళ్ళగట్ట ఎంతసేపు ఉంచలేం. ఈరోజు ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. కావాలనే కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఆధారపడి ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇలా పంటలు ఎండిపోతుంటే తమాషా చూస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. మొర్రో అని మొత్తుకుంటున్నారు. మీరు ఇస్తానన్న స్కీమ్స్ సంగతి అటు పక్కకు పెట్టండి, కనీసం నీళ్ళు ఇస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు అనేటువంటి కనీస జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇదివరకే అనేక సార్లు మా అధినాయకులు కేసీఆర్ గారు కావచ్చు, శాసనసభ వేదికగా